అండి. Price only to only triple nine మాత్రం అండి. చూడర్స్ మాత్రం దీంట్లో తెచ్చాను. ఇగో ఒకసారి మీరే పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ అండి. అవంతిక పట్టు శారీ అన్నమాట. ఇది చాలా క్రేజ్ క్రేజ్ ఉంది అండి. ఇది అంటే ఈ శారీ ఈ ఐటమ్ ఈ రేట్ లో ఎక్కడా లేదు. ఇది శారీ చూడండి ఎంత ఆఫర్ ఆఫర్ ఉంది. ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. తీసుకోండి. ఏ కలర్ కావాలి, ఎన్ని పీస్ కావాలంటే అండి. ఇది అయితే ధూమ్ ధడాకా సెల్లో వచ్చేసింది అనుకోండి. ఇది మొత్తం ఇన్స్టాలో మనకి వచ్చేసింది మూడు వేలన్నర అట్లా పోతుంది అండి. కానీ నా అక్క చెల్లెల గురించి చాలా తక్కువలో తెచ్చినాయి సార్. పెళ్లి సందడి ఆఫర్ అంటే ఆఫర్ ఎట్లా ఉండాలా, only only one triple nine మాత్రం. చూడండి నా అక్క చెల్లెల గురించి. Hi friends, welcome back to my shop Naseeb textile. మళ్ళా మీ ముందు వచ్చాను ఇప్పుడు కొత్త వీడియోతో. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం బాగా బాగా రీజనబుల్ ప్రైజెస్ లో పట్టు చీరలు తీసుకొచ్చాను. పెళ్లి సందడి ఆఫర్ ఉంది అండి. ఈ వీడియోలో మాత్రం మనకి దీంట్లో చాలా తక్కువ ప్రైజెస్ లో ఇస్తున్నా. ఇప్పుడు ఒక డెమో ఇస్తా. ఇప్పుడు ఈ శారీ ఉన్నాయి అనుకో, మార్కెట్ లో ఇది మనకి వస్తుంది పదహారు వందలు పద్దెనిమిది వందలు. మన వీడియోలో మన వ్యూవర్స్ కోసం ఆఫర్ లో ఓన్లీ వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నాం. ఇట్లా ఆఫర్ చాలా ఉంది ఈ వీడియోలో మాత్రం. ఇంకా మనకి ఆఫర్స్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మాత్రం మనకి బాగా బాగా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకొక విషయం ఏమంటే మనకి పెళ్లి బట్టలు కావాలి అనుకుంటే naseeb textiles కి రావాలి. ఇది నాది ఓన్ ఛానల్ ఉంది. ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనకి బాగా రీజనబుల్ ప్రైజెస్ లో పట్టు చీరలు కావాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ లో నీకు తెలిసిపోతే ఈ వీడియో చూసిన లాభం ఏమనేసి. ఈ వీడియోలో మనకి చాలా తక్కువ ప్రైజెస్ లో పెడుతున్నా. ఇంకొకసారి ఏమంటే నా షాప్ అడ్రస్ వచ్చేసి చెప్తున్నా నీకు, మదీనా మార్కెట్ Hyderabad లో ఉంది. Hyderabad మదీనా మార్కెట్ దగ్గర వచ్చి మీరే కాల్ చేస్తే నేను నీకు స్క్రీన్ చూడండి. ఇది light weight one gram sari అన్నమాట. ఇది ఇది మనకి మంచి క్లాత్ లో వస్తుంది. దీంట్లో నార్మల్ సూరత్ క్వాలిటీ కూడా వస్తుంది. ఇది మనది కాదు, Dharmavaram ది. శారీ ఎంత చక్కగా ఉంది చూసినారా. దీంట్లో కలర్ డిజైన్స్ మనకి చాలా వస్తాయండి. ఇగో ఇట్లా పళ్ళు వస్తుంది సెల్ఫ్ డిజైన్ తో. మనకి ఇట్లా బ్లౌజ్ కూడా వస్తది. దీంట్లో మనకి ఒకటి పీస్ ఒక్క డిజైన్ అనేసి కాదు, పది డిజైన్ తో పది కలర్స్ వస్తూనే ఉంటాయండి. మనకి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ తీసుకోండి. ప్రైస్ మాత్రం నా అక్క చెల్లెల గురించి వీడియోకి సపోర్ట్ చేయండి. Price only to only triple nine మాత్రం అండి. చూసినారా ఎంత బాగున్నాయో శారీస్. ఇది different different colour, different different design వస్తది. చూడండి ప్రతి కలర్ ప్రతి డిజైన్ తో వస్తది. ఇది మనకి వన్ కలర్ వన్ డిజైన్. మనకి ఏ కావాలి అనుకుంటే అది స్క్రీన్ పైన నంబర్ కి మీరే వాట్సాప్ చేయండి. ఇగో ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రం నా వ్యూవర్స్ కోసం, నా అక్క చెల్లెల గురించి ఈ ఐటమ్ ఇంత తక్కువ రేట్లో ఇస్తున్నా అండి. ఇగో చూడండి ఎంత బాగుంది. Different different colour, different different design అన్నమాట. ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రం. చూడండి నెక్స్ట్ ఐటమ్ నా shop the hot cake item ఇది. లాస్ట్ టైం కూడా నేను ఈ వీడియోలో వేసిన బాగా రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ మాత్రం. ఇప్పుడు మళ్ళా కొత్త ఐట కొత్త కలర్స్ మాత్రం దీంట్లో తెచ్చాను. ఒకసారి మీరే పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయో. మనకి సెల్ఫ్ డిజైన్ తో శారీ వస్తుంది. కింద వచ్చేసి మనకు కంచి స్టైల్లో బార్డర్ ఉంది. శారీ క్లాత్ మాత్రం చాలా బాగుంటది. ఇది మెత్త క్లాత్ మీద వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ వచ్చి చేతికి బార్డర్ వస్తాయి అన్నమాట. దీంట్లో మనకి ఒక్క కలర్ అనేసి రాదు, చాలా కలర్స్ వస్తున్నాయి అంటాయి. ప్రైస్ నా అక్క చెల్లెల గురించి ఆఫర్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి, చూసినారా మనకి ఎంత బాగున్నాయో కలర్లు, డిజైన్లు. మనకి ఇంకా డిజైన్స్ దొరుకుతాయి దీంట్లో. వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నా అంతే. జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రం అండి. నా అక్క చెల్లెల గురించి ఎంత తక్కువ ప్రైస్ పెళ్లి సందడి ఆఫర్ కోసం. చూడండి, బ్రింజాల్ కలర్ ఉంది. ఇది చూడండి కార్బన్ షేడ్ లో. ఇది మనకి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ అవైలబుల్ ఉంటాయి. ఇది రామా గ్రీన్ అన్నమాట. ఇగోండి, ఇది చూడండి గంధం కలర్ టైప్ లో వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ నడుస్తుంది కలర్ ఇది. ఇలాగా వస్తుంది మెహందీ గ్రీన్ అన్నమాట. చూసినారా, price only to only sixteen fifty rupees మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ చూడండి, అవంతిక పట్టు శారీ అన్నమాట. ఇది చాలా క్రేజ్ క్రేజ్ ఉంది అండి. ఇది అంటే ఈ శారీ ఈ ఐటమ్ ఈ రేట్ లో ఎక్కడా లేదు. ఇది శారీ చూడండి ఎంత బాగున్నాయో, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తా అండి చూడండి, అవంతిక పట్టు శారీ అన్నమాట. ఇది చాలా ట్రెండ్ ఉంది ఇప్పుడు ఈ శారీ. ఇగోండి, ఇది చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి శారీ ప్రతి డిజైన్ తో మనకి వస్తుంది ఇది. ఇంకొక శారీ ఓపెన్ చేస్తా చూడండి. మొత్తం దీంట్లో మనకి రెండు వందల పీసెస్ మాత్రం ఇప్పుడు స్టాక్ వచ్చింది అన్నమాట. చాలా లిమిటెడ్ స్టాక్ లో వస్తుంది ఇది ఇప్పుడు. ఇగో చూడండి ఎంత బాగుంది. ఓన్లీ నా వ్యూవర్స్ కోసం ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఇది నా వ్యూవర్స్ కోసం ఇది చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ నైన్టీ నైన్ మాత్రం, పద్నాలుగు వందల తొంభై తొంభై రూపాయలు. చూసినారా ఎంత బాగున్నాయో. ఒక్కసారి మనకి కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తో వస్తుంది. ఇంకా మనకి కలర్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయాలి అండి. ఓన్లీ ఫోర్టీన్ నైన్టీ నైన్ మాత్రం. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఆఫర్ లో ఇస్తున్నా అండి. పికాక్ డిజైన్ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ టైప్ అనుకో ఇది, దానికోసమే అంత తక్కువ రేట్ తీసుకొచ్చిన ఇది మా అక్క చెల్లెల గురించి. ఆఫర్ ప్రైస్ మూడు వేల ఐదు వందలకి రెండు సారీస్, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి టూ సారీస్, మూడు వేల ఐదు వందలకి టూ సారీస్. ఒక్క సారీ ప్రైస్ ఉంది అండి ఇది బయట తీసుకుంటే. మన అక్క చెల్లెల గురించి మా ఛానల్ కోసం త్రీ ఫైవ్ కి టూ సారీస్. చూడండి ఎంత బాగుంది. Different different design, different different colours. మనకి ఎన్ని పీస్ కావాలంటే అంత స్టాక్ ఉంటుంది అండి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి టూ సారీస్. ఇది చూసినారా ఎంత బాగున్నాయో? డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది అండి. చూడండి ఎంత బాగున్నాయో. Different different colour, different different design. ఏ కలర్ ఎన్ని పీస్ కావాలంటే దొరుకుతుంది. వెంటనే ఆర్డర్ తీసుకోండి. ఇది చూడండి, జస్ట్ త్రీ ఫైవ్ కి two sarees, one plus one offer అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కాంజీవరం సిల్క్ లేటెస్ట్ మోడల్. పెళ్లి కోసం తీసుకొచ్చాను ఇప్పుడు. Latest model, latest design update అయింది ఇప్పుడు. లేటెస్ట్ కాంజీవరం డిజైన్ మనకి ఇట్లా వస్తుంది. రిచ్ పళ్ళు, ఇట్లా పళ్ళు వస్తుంది మనకి గ్రాండ్ గా. మనకి ఇట్లా ఫుల్ శారీ అన్నమాట. దీంట్లో మనకి సూపర్ కలర్స్ వచ్చింది. ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం చూడు. ఇది చూడు ఎంత బాగుంది. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ తెచ్చిన, క్వాలిటీ బట్ట చాలా మెత్త ఉంది. ఇగో కలర్ చూడు ఎంత బాగున్నాయి. మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ పదిహేను వందల పది రూపాయలు, fifteen hundred and ten rupees. పదిహేను వందల టెన్ పది రూపాయలు అంటే fifteen hundred and ten rupees మాత్రం. చూడండి ఎంత షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూసినారా? మన అక్క చెల్లెల గురించి ఇది మా వీడియో కోసం ఆఫర్ ఇది. Only fifteen hundred and ten rupees. Eight colour chart. ఇది సిక్స్ కలర్స్, ఈ రెండు కలర్స్. మనకి దీంట్లో ఎంత స్టాక్ కావాలంటే అంత దొరుకుతుంది అండి. పల్లకి డిజైన్ మనకి బార్డర్ కి పల్లకి డిజైన్ వచ్చింది. శారీ ఎంత చక్కగా ఉంది చూడండి. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాం. చూసినావా ఎంత బాగున్నాయో? ఇగో మనకి ఎంత నీట్ డిజైన్ గా ఇచ్చారు. చిన్న చిన్న మనకి ఇట్లా చెక్స్ డిజైన్ తో శారీ వచ్చింది. కింద వచ్చేసింది మనకి పల్లకి బార్డర్ కంచి స్టైల్లో ఉంది. ఎంత బాగున్నాయో చూసినావా? ఒకసారి పళ్ళు చూద్దాం. చాలా బాగుంది పళ్ళు అండి. ఇగో పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. మనకి డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు పల్లి పళ్ళకు ఆ, పళ్ళుకి. ఇగో ఇట్లా బ్లౌజ్ బ్లౌజ్ చూడండి ప్లేన్ వచ్చి మనకి చేత్ చేతికి మీకు బార్డర్ కూడా వస్తుంది. మనకి వాటికి మగ్గం కూడా చేపించుకోవచ్చు. కలర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుంది. కలర్స్ అయితే సూపర్ ఉంది. కళ్ళు తిరగాలి అట్లా కలర్స్ ఉంది అండి. ప్రైస్ కూడా మన అక్క చెల్లెల గురించి చాలా తక్కువ తెచ్చినాయి సార్. ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు. చూసినావా? మా అక్క చెల్లెల గురించి తెచ్చిన ఈ ప్రైస్. ఇగో చూడండి, ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇగోండి కలర్ చూడు ఎంత బాగున్నాయో. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చింది సార్. ఈసారి చాలా ఆఫర్స్ ఇస్తున్నా మా అక్క చెల్లెల గురించి. వెంటనే రాండి, తీసుకొని వెళ్ళండి. స్టాక్ చాలా తక్కువ ఉంది. ఇగో చూసినావా ఎంత బాగున్నాయో? సూపర్ డిజైన్ ఇది. ఇగో చూడండి, different different design, different different colour ఉంది మా అక్క చెల్లెల గురించి. ఈసారి ఆఫర్ ఆఫర్ ఉంది. ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. తీసుకోండి. ఏ కలర్ కావాలి, ఎన్ని పీస్ కావాలంటే అంత స్టాక్ అవైలబుల్ ఉంటాయి. ఇది అయితే ధూమ్ ధడాకా సేల్లో వచ్చేసింది అనుకోండి. ఇది మొత్తం ఇన్స్టాలో మనకి వచ్చేసింది మూడు వేలన్నర అట్లా పోతుంది అండి. కానీ నా అక్క చెల్లెల గురించి చాలా తక్కువలో తెచ్చినాయి సార్. పెళ్లి సందడి ఆఫర్ అంటే ఆఫర్ ఎట్లా ఉండాలా? Only only one triple nine మాత్రం. చూడండి నా అక్క చెల్లెల గురించి వన్ ట్రిపుల్ నైన్ మాత్రం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి వీటిలో కలర్స్ మనకి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేసింది ఈసారి మనకి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి. ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ తీసుకోండి. మొత్తం మనకి జిగ్జాగ్ డిజైన్ అన్నమాట. షిబోరి టేస్ట్ టేస్ట్ లో వస్తుంది ఇది, పట్టులో షిబోరి టైప్. ఇగో చాలా బాగుంది అండి కలర్ డిజైన్స్. మనకి ఒక్కసారి విజిట్ చేస్తే తెలుస్తుంది కలర్స్ ఎంత సూపర్ ఉన్నాయో. క్లాత్ కూడా చాలా మెత్త ఉంటాయి మనకి. ఇది ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ మాత్రం అండి. మా అక్క చెల్లెల గురించి ఇది ఎంత సూపర్ ఆఫర్ ఇస్తున్నా అండి. ఇగో షిబోరి టేస్ట్ లో zigzag design. Next item pure Kanchi పట్టు అన్నమాట. ఇది శారీ చూడండి ఎంత బాగున్నాయి. ఇది ప్యూర్ కంచి పట్టు. ఇది చూడండి సూపర్ వెరైటీ. మనకి మ్యారేజ్ కోసమైనా తీసుకోండి, లేకపోతే మనకి యూనిఫామ్ కలర్ లో అందరు అక్క చెల్లెలు కట్టుకుంటారా అంటే అట్లా కూడా బాగుంటాయి. ఇట్లా వస్తుంది పళ్ళు. పళ్ళు చూసినారా, మనకి వన్ మీటర్ the self design తో పళ్ళు వచ్చింది. ఇట్లా మనకి వస్తుంది శారీ. ఇగో బట్ట అయితే స్మూత్ ఉంటుంది. ఇది మనకి చాలా మెత్త, పట్టుకుంటే జారిపోతే అట్లా క్లాత్ ఉంటాయి. ఇది ఎంత మెత్త ఉంటాయి. ఇగో ఇలాగా మనకి కలర్ చూడు ఎంత బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తో ఈసారి తెచ్చాను అండి. క్లాత్ మాత్రం చాలా మెత్త ఉంటాయి. మన అక్క చెల్లెల గురించి ఈసారి ఆఫర్ ఇవ్వాలి అనుకున్నా అంతే. చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ పంతొమ్మిది వందల తొంభై రూపాయలు, నైన్టీన్ నైన్టీ రూపీస్ మాత్రం, పంతొమ్మిది వందల తొంభై రూపాయలు ఓన్లీ naseeb textiles కి రావాలి, హ్యాపీగా తీసుకొని వెళ్ళాలి. ఇగో కలర్ చూడండి, మనకి ఏ కలర్ రెడ్ స్పెషల్ కావాలి, ఎన్నో కావాలి చెప్పండి, ఇప్పుడే పంపిస్తాను. ఇగో చూడండి, ఇది పర్పుల్ కలర్. ఎంత కలర్స్ ఉన్నాయి మనకి, ఇంకా కలర్స్ కూడా చూపిస్తా. ఇగో సెలక్షన్ అప్పుడు మనకి ఏ కలర్ కావాలి నా దగ్గర రావాలి, హ్యాపీగా తీసుకు వెళ్ళాలి. ఇగో ఇది చూడు, రాయల్ బ్లూ కలర్ చూసినావా ఎంత బాగున్నాయో కలర్. ఆహాహా, కళ్ళు తిరుగుతుంది మనది చూస్తే. ఇగో ఇగో ఓన్లీ నైన్టీన్ నైన్టీ రూపీస్, పంతొమ్మిది వందల తొంభై రూపాయలు.